నమస్తే అందరికీ, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఎండాకాలం మనం ముంజలు తింటాం కదా, ముంజలు తిన్నాక ముంజలు పడేస్తాం. సో మేము వాటితో చిన్నప్పుడు ముంజల బండి చేసుకునే వాళ్ళం. సో ఆ బండి ఎట్లా చేస్తాం అని చెప్పి చూపిస్తాను, చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఓకే చూడండి. సో దీనికి మనకు ముంజలు ఉన్నాయి కదా, ముంజలు కావాలి అండ్ ఒక స్టిక్ కావాలి, ఎందుకంటే పట్టుకొని ఆడడానికి. ఇలాంటి ఒక స్టిక్ తీసుకోవాలి, why షేప్లో వై షేప్లో నాకు స్టిక్ తీసుకోవాలి, ఎందుకంటే అది హోల్డ్ చేసేదానికి. సో ఇప్పుడు మేము తీసుకుంటున్నాం, అది ఓకే సరిపోద్ది. అండ్ ఆ రెండు జాయిన్ చేయడానికి ఇంకో స్టిక్ ఇది తీసుకుందాం, ఇది సరిపోద్ది. ఇట్లా ఒక ప్లేన్ ఒకటి తీసుకున్నాం అనుకో. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని జాయిన్ చేసుకోవాలి, వీటిని బండిలాగా తయారు చేసుకోవాలి. ఇది ఇదన్నమాట, ఇది బండి ఇప్పుడు చేసుకున్నాం మనం దీన్ని. కిందించరా. సో ఇట్లా ఇట్లా పెట్టి ఇక ఆడుకునే వాళ్ళం అన్నమాట చిన్నప్పుడు. ఇట్లా ఇట్లా పోయేది బండి. సో ఇట్లా తిరిగేది, ఇట్లా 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 ఆడుకుంటా పోయేది అన్నమాట చిన్నప్పుడు. సో ఇట్లా ఇట్లా బండి ఇట్లా ఆడుకుంటే బావికాడ దానికి పోయేది, ఇట్లా ఆడుకుంటే బావికాడికి పోయేది. మేము కింద దారం కూడా కట్టేది కదా అటు ముందుకు పోకుండా అసలు. ఇప్పుడు దీనికి ఉందా, దీనికి కొంచెం ముందు ఇట్లా దారం కూడా కట్టేది మేము, ఇట్లా ఊసిపోకుండా అది బయట వైతో అట్లా కొంచెం కట్టేది అనమాట. సో నేను ఇప్పుడు ఎంత చెప్పేది ఏంటంటే, మేము చిన్నప్పుడు మన దగ్గర మొబైల్స్ లేవు, ఏం లేవు, mobiles four G technology five technology మన దగ్గర లేదు. సో అప్పుడు మనందరం ఏం చేసేవాళ్ళం అంటే చిన్నప్పుడు ఎండాకాలంలో బయట ఇట్లా ముంజల బండి అని చెప్పి, పల్లి అని చెప్పి చాలా ఆటలు ఆడేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు పీపుల్స్ అందరూ ఎట్లా అంటే అమ్మ నాన్న దగ్గర టైం లేదు, పిల్లల దగ్గర కూడా టైం లేదు, పిల్లల దగ్గర ఫ్రెండ్స్ లేరు, వాళ్ళకి ఇలాంటి ఆటలు తెలియవు. సో వాళ్ళ ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడడం, ఫ్రీ ఫైర్ ఆడడం, మళ్ళీ లేకపోతే ఇన్స్టా ఫేస్బుక్ అవన్నీ చెప్పి వాళ్ళు వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసుకున్నా ఉన్న వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి గేమ్స్ ఇప్పుడు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఇవన్నీ మేము చిన్నప్పుడు ఆడేవాళ్ళం అండ్ మాకు మొబైల్ తెలియదు, అలా ఫ్రెండ్స్తో ఆడేవాళ్ళం. అండ్ చిన్నప్పుడు గేమ్స్ మొత్తం రీకలెక్ట్ చేద్దామని చెప్పి సిరీస్ ఒక ప్లాన్ చేస్తాను అనమాట. సో మీరు కూడా విలేజెస్లో ఉంటే ఇలాంటి గేమ్స్ మీ పిల్లలకు చెప్పండి, వాళ్ళతో చెప్పండి. అంటే చిన్నప్పుడు మీరు ఇలా ఆడేవాళ్ళనరా, మీరు కూడా ఆడుకుంటే వాళ్ళ పిల్లగాడు ఒకడు ఉన్నాడు సారా, ఈ అబ్బాయి ఉన్నాడు ఇప్పుడు ఈ పంగలో ఈ ఈ ఈ బండి తెలుసా నీకు? ఇంతకుముందు ఎప్పుడు ఆడినావా? ఆడలే వీడు. సో వీడు ఇంతసేపు పబ్జీ ఆడుతూ ఉండే ఫ్రీ ఫైర్. సో ఇంకా గేమ్ చూపెడతారా అని చెప్పి వాడిని తీసుకొచ్చి ఆడిపిస్తా ఉన్నాం. ఒకసారి ఆడుకోకూడదు దీంతో వాడు ఇప్పుడు అంటే ఇప్పుడు కొంచెం ఇంత ఏజ్ వచ్చినప్పుడు మీకు ఏం చేయలేం, కానీ ఇంకా చిన్నపిల్లలు అయితే దాంతో చాలా బాగా ఆడతారు. సో స్టిక్ కొంచెం తగ్గించిన వానికి, సో ఇప్పుడు వాడికి ఆడుకునే దానికి ఈజీగా అనుకూలంగా ఉంటుంది. సో ఇలాంటి గేమ్స్ మీరు కూడా మీ పిల్లలు చెప్పండి, చూపెట్టండి. సో వాళ్ళు కూడా మొబైల్ తోటే ఎక్కువ గడపకుండా మనతోటి అంటే ఇలాంటి గేమ్స్ ఆడడం, ఫిజికల్గా బయటకు వచ్చి ఆడడం అలాంటివి చేస్తారు. సో స్టార్టింగ్లో కొంచెం ఆడేటప్పుడు ఇబ్బంది అయింది, కానీ ఆడతా అంటే ఆడతా అంటే మార్నింగ్ కూడా ఎట్లా ఆడాలి అని చెప్పి అర్థమైంది. సో మెల్లగరా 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 ఉరకకు.
ఓ నిమ్మలం.
సో ఇప్పుడు మేమైతే
నీ నీకే బండి ఇక మాకు వద్దు అది.
సో మేమైతే ఆ బండి అయితే చేసినాం, ఆడుకుంటా అండి పిల్లగాడు దాంతో మంచిగా. మెల్లగపో మెల్లగపో, యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ గిట్లా చేసావు అట్లా. అదైతే కొంచెం ఈవెన్గా లేదు, మొత్తం ప్రాపర్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ మేము కూడా ఇంకా ప్రాపర్గా చేయలేదు, దాన్ని ప్రాపర్గా చేస్తే చాలా బాగుంటుంది ఆడదానికి కూడా. సో ఇప్పుడు వీని ఒక ఎట్లా ఎట్లా అనిపించిందో చెప్పి అడుగుదాం. ఏమనిపిస్తుంది అసలు ఇది ఆడుతుంటే?
ఫుల్ హ్యాపీగా ఉందన్న.
నీకు అసలు ఇది తెలుసా ఇట్లా ఈ ఒక ఆట ఉందని చెప్పి, అంటే ఇది అట్లా చేస్తారు అదే అని చెప్పి ముందలతోటి బండి?
నాకు తెలియదు అన్న, ఇప్పుడు దాకా ఆడలే అసలు, తిని పడేయటం వరకే తెలుసు. మస్తు హ్యాపీగా ఉంది.
ఇప్పుడు పబ్జి ఆడితే బాగా ఫీల్ ఉందా, లేకపోతే ఈ ఆట ఇట్లా మామూలుగా తిరుగుతుంది దీంతో తిరుగుతుంది ఫీల్ మంచి ఫీల్ ఉందా?
దీంట్లో తిరుగుతుంటేనే మంచి ఫీల్ అనిపిస్తుంది అన్న. అదే పబ్జి అయితే అక్కడ కూర్చొని ఆడటమే కానీ ఇదైతే మంచి చల్లటి గాలికి మొత్తం తిరగచ్చు చెట్ల కింద అంతా.
సో సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎండ ఉంది కానీ ఎండలో ఎక్కువ పోలేం, కానీ సాయంత్రం అయితే చిన్నప్పుడు సాయంత్రం ఆడేది ఎక్కువ.
ఈవినింగ్.
ఇంక సాయంత్రం ఇప్పుడు ఎండ కాబట్టి ఇంత ఉంది, కానీ సాయంత్రం అయితే కొంచెం ఆరామ్సే ఆడి తిరగచ్చు. సో పబ్జి ఆడడం కొంచెం తగ్గి, పూర్తిగా ఎవరు మానలే కానీ తగ్గించి అప్పుడప్పుడు వీలున్నప్పుడు అట్లా బయటకు వచ్చి ఫిజికల్ గేమ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఇప్పుడు, సరేనా?
సరే అన్న.
ఓకే, thank you. Subscribe చేసుకొని చెప్పు.
Subscribe to Venayya channel.
Thank you for watching. Please do subscribe.